స్లోగా ఉండు, స్లోగా ఉండు, అట్టే ఉండు స్లోగా. అలాగే అలాగే అలాగే.
వచ్చిన రోజు డబ్బు సహాయం కావాల్సింటే 15,000 చేశారు. ఎన్ని డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ ప్రజలకు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని. అదేవిధంగా 3 ఉచితంగా మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. మాట తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కింద ప్రోగ్రాం కింద చేస్తామన్నారు. దాన్ని 10,000 కోట్ల రూపాయలతో ఇంప్లిమెంట్ చేశారు, 10,000 కోట్ల రూపాయలతో. అదేవిధంగా రైతు సోదరులకు 20,000 ఇస్తామన్నారు. అందులో 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 14,000 రాష్ట్ర ప్రభుత్వం. 3 విడతల్లో ఇచ్చేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వంగానే 5,000 రూపాయలు మన అకౌంట్లో వేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని ఈరోజు అనేక ఇబ్బందులున్నా ఈరోజు కేంద్ర సహాయంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఈరోజు రాష్ట్రంలో ఒక 1920 కోట్లు ఖర్చు అవుతుంది. దీనివల్ల 1900 క్రోర్స్ని ఎస్టిమేట్ చేశారు. రేపు ప్రయాణించే వాళ్ళు ఇంకా ఎక్కువైతే ఈ అమౌంట్ ఎక్కువ అవ్వచ్చు. అయినప్పటికీ మనం ఇంప్లిమెంట్ చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో తిరుగుతున్న బస్సుల సంఖ్య 269, 7 డిపోలు ఉన్నాయి. ఈ పథకం అమలు తర్వాత ప్రయాణ సౌకర్యం కలిగే రూట్లు 223. ఈ పథకం మన జిల్లా నందు అర్హత కలిగిన బస్సులు 429. 429 బస్సులకి యాక్చువల్గా ఈ పథకంలో ద్వారా పోతాయి. అందులో పల్లె వెలుగు, ఆల్ట్రా పల్లె వెలుగు, తర్వాత నాన్ స్టాప్ మరియు అంతర్రాష్ట్ర సర్వీసుల నుంచి మినహాయించారు. ఎక్స్ప్రెస్ వే బస్సులు ఉన్నాయి. ఇతర రాష్ట్రాలకి నాన్ స్టాప్ బస్సు అవి మాత్రం ఎగ్జామ్షన్ పెట్టి మిగతా వాటిలన్నింటిలో యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ప్రయాణించే వాళ్ళ సంఖ్య ఈ జిల్లాలో 1,48,000 మంది. అందులో మహిళలు 61,000. అయితే ఈ పథకం కానీ స్టార్ట్ చేస్తే 1,00,000 మంది ప్రయత్నిస్తారని ఎస్టిమేషన్ వేశారు. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు 61,000 లక్షైనా పర్వాలేదు, ప్రజలకు మాట ఇచ్చాం, ఎలక్షన్స్ ముందు ఇచ్చాం, సూపర్ 6 మాట ఇచ్చింది తూచా తప్పకుండా చేయాలని ఈరోజు యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఒకటే నేను రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేది, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, మన యొక్క పిల్లలు యువతకు ఉద్యోగాలు వస్తాయి. గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసేసింది, ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు. ఈ రాష్ట్రంలో వ్యాపారాలు, ఇండస్ట్రీస్ డెవలప్ అవ్వాలంటే కొంత టైం పడుతుంది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో మేనిఫెస్టోలో ఉన్న తూచా తప్పకుండా చేయాలని చేస్తున్నారు. నేను నెల్లూరు ప్రజలకు కూడా ఒకటి చెప్తున్నాను, ఎలక్షన్స్కి ముందు నెల్లూరు ప్రజలకు ఏదైతే తెచ్చామో, నేను కానీ ఎంపీ గారు కానీ అటు శ్రీధర్ రెడ్డి గారు కానీ యాక్చువల్గా తూచా తప్పకుండా చేస్తామని మరొకసారి నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
పదంలోనే ఈరోజు ఈ కార్యక్రమం మన అందరం కూడా ఆ పదంలో మీనింగ్ చూస్తేనే చాలా గొప్ప కార్యక్రమం మొదలుపెట్టారు. ఈరోజు మన ముఖ్యమంత్రులు ఇప్పుడే నారాయణ సార్ చెప్పినట్టు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా దీనికి 2000 కోట్లు మళ్ళీ ఖర్చు పెట్టడం అంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వల్లే సాధ్యం. అది నేను ఢిల్లీలో చూస్తుంటా వచ్చినప్పుడల్లా అతను ఎంత కష్టపడతా అంటే ప్రతి ఒక్క మినిస్టర్ దగ్గరికి ప్రతి ఒక్క స్కీమ్.
ఆ రకంగా రాబోయేటువంటి రోజుల్లో మనం ఈ యొక్క ఉచిత బస్సు పథకానికి ఏదైతే ఉందో ఆ జీరో టికెట్ ఏదైతే ఉందో దానికి 1920 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ముందుకొచ్చి ఆర్టీసీని కాపాడాలా, ప్రజలకి మేలైన సౌకర్యాలు ఇవ్వాలా, మహిళ.
ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, యువనేత నారా లోకేష్ గారిని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఈ పథకం అమలు మొదలుపెట్టిన తర్వాత ఒక సంవత్సరానికి దాదాపు 200 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి మీద భారం పడుతుంది. అయినప్పటికీ ఎక్కడా